Hello అందరికీ, welcome back to my channel Duniya Ammay vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే సండే స్పెషల్గా మా ఇంట్లో అయితే మా ఆయనకి ఇష్టమైన చేపల పులుసు, చేపల ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ మార్నింగ్ వాకింగ్కి వెళ్ళేటప్పుడు 6కంతా తెచ్చిపెట్టున్నారనమాట. ఇంక ఫస్ట్ మేమే తీసుకున్నాము. ఇంకా చేపలు అంటే మా ఆయనకి చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకని రెండు రకాల చేపలు అయితే తీసుకొచ్చారు. ఇంక ఇవైతే కొరమేను చేప అనమాట. ఇంకా నెల్లూరు స్టైల్లో చేపల పులుసు చేద్దామని తీసుకున్నాను. కొరమేను చేపలతో పులుసు చేస్తే చాలా బాగుంటుంది. ఇంకొకటి అయితే ఫ్రైకి తీసుకున్నారనమాట. ఫ్రైకి అయితే వేరే రకం చేప అయితే తీసుకున్నారండి. ఇదే అనమాట. ఇదైతే రంపాల పక్కేలు అంటారనమాట. ఇంకా మీరేమంటారు నాకు ఐడియా లేదు. ఇది మా సైడ్ మాత్రం రంపాల పక్కెలు అంటారు. పకోడాకైతే చాలా బాగుంటుందండి. మెయిన్గా వీటిని పకోడాకే వాడుతూ ఉంటారనమాట. ఇంక ఇదైతే కొరమేను చేప, ఇదైతే పులుసు చేద్దామని తీసుకున్నాను. ఇది ఫ్రైకి చేస్తాను అనమాట. ఇంక ఈరోజు అయితే మా ఇంట్లో రెండు రకాల ఫిష్ రెసిపీస్ అనమాట. ఇంకా పకోడా అయితే ఏం చూపించటం లేదండి, ఇంకా ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. ఇంక ఈరోజైతే కొరమేను చేపతో నెల్లూరు స్టైల్లో చేపల పులుసు అయితే చేస్తున్నాను అనమాట. ఇది మాత్రం మీతో షేర్ చేసుకుంటున్నాను. నెల్లూరు స్టైల్లో మామిడికాయ వేసి చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూపించే ముందు వీడియోకి ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే జర సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు మోర్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా ఈ కొరమేను చేపని నెల్లూరు స్టైల్లో చేపల పులుసు నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది వీడియో చూసేయండి. ముందుగా అయితే ఫిష్ ఫ్రై చేయడానికి నేను మసాలాలన్నీ వేసి కలిపి పెట్టుకునేసానండి. దీన్ని 1 అవర్ కానీ లేకపోతే ఎక్కువసేపు కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత పకోడా అయితే చేసుకోవచ్చు అనమాట. తర్వాత అయితే ఇంకా చేపల పులుసు చేయడానికి కొరమేను చేపలను అయితే బాగా నీట్గా శుభ్రం చేసి పెట్టుకునేసానండి. ఈ చేపలు నీసి వాసన రాకుండా రాళ్ళుప్పేసి బాగా కడగాలండి. ఒక 2-3 సార్లైనా బాగా కడిగితే నీసు వాసన రాదనమాట. ఇంక నేను 1 కేజీ చేపలు తీసుకున్నాను. 1 కేజీ చేపల పులుసుకి నేను 50 గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాను. 1 కేజీ చేపల పులుసుకి 50 గ్రాముల చింతపండు కరెక్ట్గా అయితే సరిపోతుందన్నమాట. చింతపండు నానబెట్టుకునేసాను. తర్వాత స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసుకొని లైట్గా వేయించుకునేయాలన్నమాట. ఇవి చిటపటలాడుతూ ఉన్నప్పుడు దించుకొని బాగా చల్లారబెట్టుకునేసేయాలి. ఇలా వేగిన తర్వాత చిటపటలాడుతూ ఉన్నప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకునేయాలి. ఇది చల్లారిన తర్వాత పొడి కొట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. పొడి చేసిన తర్వాత మొత్తం పొడి అయితే వేయము, ఎంత వేస్తాననేది తర్వాత అయితే చూపిస్తాను. తర్వాత అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని మసాలా అంతా మిక్సీ పట్టించుకునేయాలి. ముందుగా 2 చిన్న సైజు onions కట్ చేసుకొని వేసుకొని ఒక వెల్లుల్లిపాయ పొట్టు తీసి వేసుకోవాలి. తర్వాత 4 చిన్న టమాటాలు కట్ చేసి వేసుకోవాలి.
కొందరైతే పచ్చి కొబ్బరి కూడా వేస్తారండి. నేనైతే పచ్చి కొబ్బరి వేయటం లేదు. ఇది పచ్చి కొబ్బరి వేస్తే నెక్స్ట్ డేకి అంతా చెడిపోతుంది అనమాట. తర్వాత ధనియాల పౌడర్ వేయాలి. నేను 2 స్పూన్స్ ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. ఈ చేపల పులుసుకి కారం అనేది ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. అందుకని నేను బాగా కారం ఉండే రెడ్ చిల్లీ పౌడర్ని 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను. తర్వాత అయితే పసుపు పావు టీ స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టించుకుండేయాలండి. ఎక్కడ కానీ ఆనియన్ కానీ తర్వాత వెల్లుల్లి కానీ లేకుండా మెత్తగా ఇలా మిక్సీ పట్టించుకునేయాలి. ఈ మసాలా మిక్సీ పట్టించేటప్పుడు కొందరు మిరియాలు కూడా వేయించి వేస్తారండి. అలాగే ఆముదం గింజలు కూడా వేస్తారనమాట. వేయించి కొందరు వేస్తారు, నేను అవేమీ వేయటం లేదు. తర్వాత ఇప్పుడు చేపల పులుసు అయితే పెట్టుకునేద్దాం. స్టవ్ పైన ఇలాంటి వెడల్పాటి బాండీ అయితే పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసుకి ఆయిల్ అనేది కొద్ది ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలి. మెంతులు అయితే మాడకూడదండి, మాడితే చేపల పులుసు చేదొచ్చేస్తుంది. తర్వాత కరివేపాకు, సన్నగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చిని లైట్గా వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టించుకున్న మసాలా పేస్ట్ అయితే వేసుకునేయాలి. ఈ మసాలా పేస్ట్ వేసుకొని రుచికి తగిన రాళ్ళుప్పు వేసుకొని మసాలాని ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. మసాలా ఇలా వేగి ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మనం నానబెట్టుకున్న చింతపులుపునైతే చేత్తో బాగా మ్యాష్ చేసుకొని చింతపులుపునైతే వేసుకునేసేయాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని పులుపుకు తగ్గట్టు వాటర్ కూడా వేసుకునేయాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు, కారం అనేది టేస్ట్ చూసుకోవాలండి. ఒకవేళ కారం తగ్గినా ఉప్పు తగ్గినా ఈ స్టేజ్లోనే వేసుకొని కలుపుకునేయాలి. నాకైతే కొద్దిగా సాల్ట్ అయితే తక్కువైందనమాట. రాళ్ళుప్పు వేసుకొని బాగా కలుపుకునేస్తున్నాను. కారం తక్కువైనా ఇప్పుడే వేసుకునేయచ్చు అనమాట. పులుసు ఇలా బాగా తెల్లి ఉడకనివ్వాలండి. పులుసు కొద్దిగా చిక్కబడిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా ఎక్కువ వేసుకున్న పులుసు అనేది చాలా బాగుంటుందండి. పులుసు కొద్దిగా చిక్కబడిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న కొరమేని చేపలను వేసుకునేయాలి. వేసుకొని బాగా కలుపుకునేసేయాలండి. కలుపుకున్న తర్వాత రెండే రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మామిడికాయ ముక్కలను అయితే వేసుకునేయాలి. మామిడికాయ ముక్కల్ని కొద్ది పెద్ద సైజులో కట్ చేసుకొని వేసుకొని ఒకసారి చేపల్ని మామిడికాయ ముక్కల్ని బాగా కలుపుకునేసేయాలండి. కలుపుకున్న తర్వాత మనం ముందుగానే జీలకర్ర, మెంతులు వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే పొడి చేసి పెట్టుకునేసాను. మొత్తం పొడి వేయకుండా ఈ పొడిని ఒక స్పూన్ తీసుకొని వేసుకోవాలండి. ఈ పొడి వేసుకోవడం వల్ల చేపల నీసు వాసన కానీ ఏమీ రాదండి. చేపల పులుసు టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుందన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది.
చేపలు వేసుకున్న తర్వాత 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఈ పొడి వేసుకోవాలన్నమాట లాస్ట్లో. ఇంకా చేపల్ని మామిడికాయ ముక్కల్ని కలపకూడదు. మూత పెట్టి 4-5 నిమిషాలు ఈ చేపల పులుసుని బాగా ఉడకనివ్వాలి. మంటనైతే సిమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి. సిమ్లోనే చేప ఉడకాలన్నమాట. అప్పుడే పులుసు అనేది చేప ముక్కకి బాగా పడుతుంది. ఇది చూడండి, 4-5 నిమిషాల తర్వాత చూపిస్తాను. చేపలు కానీ మామిడికాయ కానీ చాలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లగా చల్లారనివ్వాలి. చల్లగా చల్లారిపోయిన తర్వాతనే ఈ పులుసు ఈ రైస్లోకి చాలా బాగుంటుందండి. అలాగే రాగి సంగట్లేకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునే తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టకుండా బాగా చల్లారబెట్టుకోండేయాలండి. ఈ చేపల పులుసుని వేడి వేడిగా రైస్ చేసుకొని వేడి రైస్లోకి ఈ చేపల పులుసు వేసుకొని తింటే ఎంత టేస్ట్గా ఉంటుందంటే అసలు మాటల్లో చెప్పలేము, అంత బాగుంటుందన్నమాట. నేను మార్నింగ్ చేసి పెట్టేశానండి, ఆఫ్టర్నూన్కి అయితే తిన్నామన్నమాట. ఇది చూసారా, బాగా చల్లారిపోయిన తర్వాత నేను చేపల పులుసు అయితే మీకు చూపిస్తున్నాను. చూడ్డానికి ఎంత బాగుందో కదా, అసలు చూస్తా అంటే నోరు ఊరిపోతుంది, అంత బాగుంది. మీరు కూడా మసాలాని ఇలా మిక్సీ పట్టించుకొని వేయించుకొని చేసుకోండి. మసాలా ఇలా మిక్సీ పట్టించుకొని చేసుకోవడం వల్ల మనకు పులుసు అనేది కొద్దిగా చిక్కగా ఉంటుంది, తినడానికి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా నేను వేడి వేడిగా రైస్ కూడా చేసేసాను. ఇంకా నేను ఎప్పుడైనా చేపల పులుసు చేసినా రైస్ అనేది అప్పటికప్పుడు వేడిగా చేసుకుంటానండి. వేడి రైసు చల్లగా ఉండే చేపల పులుసు వేసుకొని తినాలా, టేస్ట్ మామూలుగా ఉండదు, అద్దరిపోతుంది అంతే. ఇంకా నేనైతే నేను చేసిన నెల్లూరు చేపల పులుసు వేసుకొని వేడి వేడి రైస్లోకి తినేసాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఎవరైనా నెల్లూరు చేపల పులుసు ట్రై చేయాలనుకున్నప్పుడు ఇలా మసాలాలన్నీ మిక్సీ పట్టించుకొని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. అసలు చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారనమాట, చాలా బాగుంటుంది. ఇంకా టేస్ట్ మాత్రం అద్దరిపోయిందనమాట. ఇంకా ఈ పులుసులో మామిడికాయ ముక్కలు వేసాం కదా, మామిడికాయ ముక్కలు కూడా తినడానికి ఎంత కమ్మగా ఉన్నాయో, అసలు చాలా బాగున్నాయండి. మీరు కూడా ఈ నెల్లూరు చేపల పులుసును ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తా అంటే జర సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు మోర్ వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు do follow Dhuniya Ammai vlogs. Thanks for watching. Bye.